హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన దగ్గర టైము ఓపిక లేదు, ఏదైనా సింగిల్ పాట్ డిష్ ఉంటే బాగుండు అనుకునేటప్పుడు ఈ వెజ్ పలావ్ అయితే ట్రై చేసేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా రైతాతో మేనేజ్ చేసేయచ్చు. దీనికోసం ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పు, పచ్చిమిర్చి, potato, carrot, beans and cauliflower కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇలా మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అవి యాడ్ చేసుకొని అందులోనే బిర్యానీ మసాలా అండ్ సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెం బాగా 4 to 5 minutes వరకు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. అవన్నీ మగ్గిన తర్వాత టొమాటోస్ యాడ్ చేసుకొని టొమాటోస్ కూడా కొంచెం మగ్గిన తర్వాత నేను ఇక్కడైతే సోయా చంక్స్ యాడ్ చేసుకున్నాను. ఇది ప్యూర్లీ ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. నేను ముందుగా బియ్యాన్ని అయితే హాఫ్ అన్ అవర్ పాటు కడిగేసి నానబెట్టుకున్నాను. 1 గ్లాస్ బియ్యంకి డబల్ క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి నార్మల్ అయితే. అదే బాస్మతి రైస్ అయితే 1.5 గ్లాస్ తీసుకోవాలండి. ఇలా వాటర్లోనే పుదీనా కొత్తిమీర వేసి వాటర్ బాగా మసిలిన తర్వాత మాత్రమే ఈ నానబెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగా యాడ్ చేసేసాము అలా అంటే కొంచెం పలావ్ అనేది ముద్ద అయిపోతుంది అనమాట. సో ఇలా పొడి పొడిగా రావాలి అంటే వాటర్ బాగా మసులుతున్నప్పుడు మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మనకి పెళ్లి భోజనాల్లో పెడుతూ ఉంటారు కదండి వెజ్ పలావ్, సేమ్ అలా ఉంటుందన్నమాట. Thank you for watching అండి. బాయ్.